సో గాయస్ హెచ్చరిక, చిరుతపులి బోర్డు పెట్టనే పెట్టేసిర్రు. పులి కనబడ్డది నిజంగా?
ఆ పులి అది నాలుగు
నాలుగైదు అన్న ఎవరు
సో గైస్ థర్డ్ టెంట్ కూడా వేస్తారు. ఒక టెంట్ ఫుల్ ఆఫ్ అయింది. సో గైస్ టూ టెంట్స్ అయితే okay, third tent. So guys finally camp fire పెట్టినాం, అందరం కూల్ డ్రింక్ తాగుతున్నాం అండ్ స్టాక్ కూడా తీసుకుంటున్నాం.
చేసినాం, అవన్నీ తీసుకుపోతున్నాం కదా సార్.
ఏమని ఏమని చెప్పండి మీరు. మీరు అన్యాయంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తుర్రు, ఇది అంటారు, అది అంటారు, ఒక మాట ఉండాలి కదా. దౌర్జన్యం ఎందుకు చేస్తారు మీరు? ఏమని చెప్పరు మీరు?
ఇగో నువ్వు రాగానే పది నిమిషాలు మొత్తం ప్యాక్ చేసాం మేము ఇప్పుడు.
నైట్ హైదరాబాద్ నుంచి తెలియక
అన్న ఒక్క నిమిషం ఆగన్నా. ఇగో.
సో గాయస్ నైట్ ఫుల్ వండుకున్నాం. కుక్కలు ఎంత ఒర్రుతున్నాయంటే I think మొత్తం పానం జల్లు జల్లుమంటుంది. బయట ఏమో నచ్చిందేమో అని.
లొకేషన్ ఇటు వర్త్. నైట్ అంచి ఇంత గుంతలం చేసి పోలీసు వాళ్ళతో ఎంత వేసుకున్నా కూడా ఓకే. వ్యూ మాత్రం క్రేజీ ఉంది. సో హలో మామ, ఎట్లున్నారు అందరు? Welcome back in my new video. మామ ఛానల్ కొత్త వస్తే ప్లీజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లా సబ్స్క్రైబ్ చేయండి. So guys today we are going Anantagiri hills camping చేస్తున్నాం మామ. నైట్ అంతా క్రేజీ ఉంటుంది. ఇవాళ పోయి రేపు మార్నింగ్ వచ్చుడే. మొత్తం ఫుల్ సెట్ రెడీ అయిపోయినా. Let's go. So guys finally Anantagiri హిల్స్కి పోతున్నాం కదా. సో క్యాంపింగ్ కూడా, క్యాంపింగ్ సామాన్లు క్యాంప్ కూడా తెచ్చినాము. వాళ్ళ సుశీల్ బ్రో మొత్తం వెనక బైక్ కట్టుకొని వచ్చిండు. Thank you bro అంతా రిస్క్ చేసి తెచ్చినందుకు. ఎవరు తెలుసు కువాదిన్ ఫోన్ సైడ్కి పెట్టువయ్యా.
Please introduce to our new
ఓల్డే ఓల్డే bro. ఏం పేరు ఉండే?
Balu Balu
Balu bro కొత్త వచ్చిండు. నెక్స్ట్ ఈ బ్రో తెలుసు అన్నా నమస్తే.
నమస్తే తమ్ముడు.
బ్లాగర్ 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 అబ్బా అన్నా, లవర్ బాయ్ డాన్ అన్నా నమస్తే.
నమస్తే తమ్ముడు. బంగారం
బంగారం
బంగారంతో ఫస్ట్ మాట్లాడు తమ్ముడు.
ఓళ్ళు మిస్ అయ్యారు ఇంకా. ఈడు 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 తెలుసు కదా ఈడోడు. నమస్తే రా.
నమస్తే రా.
నాతో వచ్చింది పిల్లి అన్న. ఓలు ఆహా. సో గాయస్ ఏ బైక్స్ వచ్చినాయంటే R one five V four, ఇది two hundred Honda, I think దీని పేరు సిబి టూ హండ్రెడ్ ఎక్స్. మన N S two hundred, Hunter three fifty, Royal Enfield three fifty, Hunter three fifty, C B R two fifty R double R, crazy bike. So guys start అయిపోతున్నాం ఫైనలీ.
గాయస్ అందరం ఫుడ్ డ్రింక్ అంతా తీసుకున్నాము, అంతా రెడీ అయిపోయినాము. ముంగట పోయేలోపు ఇక్కడ బిర్యానీ తీసుకుంటాం కదా, అతను ఏమన్నాడంటే ముంగట చిరుతపులి కనబడ్డది రీసెంట్గా, మళ్ళీ ఇంకా ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా అలౌ చేయరు, ఒకసారి తెలుసుకోర్రి, మాకైతే అంత ఐడియా లేదు. చిరుతపులి కనబడ్డది రీసెంట్గా అన్నారు. Let's go and see చిరుతపులి ఎడుందో. సో గాయస్ హెచ్చరిక చిరుతపులి బోర్డు పెట్టనే పెట్టేసిర్రు. హెచ్చరిక చిరుతపులి అంట బోర్డు పెట్టిర్రు, రీసెంట్గా కనబడ్డదంట, బ్యానరే పెట్టిర్రు సీదా. ముంగట రోడ్ క్లోజ్, రోడ్ క్లోజ్ చేసి మనం వెళ్తున్నాము. ఎటంటే అటు వెళ్ళిపోతున్నాం. డర్కే ఆగే జీతే చలో.
చెప్పు, అక్కడ కూడా బైక్ వేసుకొని ఉన్నాడు, లేపుదాం.
వాడు విన్నట్టు జంగల్ ఆగిపోయినాం అటు ఇటు పోయి, అంతే అంటావా?
కాలేజా?
ఇదంతా కాలేజ్
కాలేజీ కరెక్ట్గా వీడే ఉంటాడు కాలేజీలో.
ఈయనే ఉంటాయి, అగ్రికల్చర్ కాలేజీలు అన్ని జంగల్లోనే ఉంటాయి.
ఎవడు ఉంటాడు లేడా? స్టూడెంట్స్ ఉంటారు అసలు? స్టూడెంట్స్ ఉంటారా?
అడిగేసాయి,
అడిగితే బెటర్ బ్రో, ఎందుకంటే
అడిగేసాయి బ్రో, వెళ్ళిపోతుండు.
అటు పోయి ఉసుకు తీసుకున్నాం రండి.
పోయి అడిగిరా పో బ్రో. హైదరాబాద్ కదా. టెంట్లునే వేసుకోవచ్చా? టెంట్లునే వేసుకోవచ్చా? ఉన్నారా మీ వాళ్ళు లోపల?
కాకా ఫుల్ వేసిండా? లోపట్లకి ఎంట్రీ లేదా? లోపట్లకు పోవచ్చు అటు.
అనంత్ లోపల గుడికాడ శివుంది ఉన్నారా ఆడ? పోయి చూడమంటుండ్రు మా వాళ్ళు. అరుగు వాడు
అంతే కదా.
ఏ టైం కానీ టైంలో ఏడు ఉందని చెప్పండి మీరు. I think నా ఫోన్లో కూడా మీకు టైం చూపెడతా.
వాళ్ళు చెప్తారు అని అంటుంది.
Two sorry ten forty two అవుతుంది. టెన్ ఫార్టీ టూ మన జంగాల్లో ఉన్నాం. రీసెంట్గా ఇక్కడ చిరుత పులి కనబడ్డదని ఇది ఇచ్చిర్రు, బోర్డు కూడా చూపెట్టిన. ఆ కాక ఏమో చెప్తాడేమో అంటే ఇక్కడ అన్ని కట్టెలు పెట్టి రోడ్ అంతా బ్లాక్ చేసిర్రు.
ముంగట వారు ఉన్నారన్నా సపరేట్. మళ్ళీ ఆయన వెనకాలనే అయిపోయిండు. సో అటు పోతే వాళ్ళు లోపల రాణిస్తే వాళ్ళు లేకపోతే లేదు.
రెస్ట్రిక్ట్ చేసారు ఈరోజు. ఏమో వచ్చిర్రు బాగానే మంది.
ఉన్నారా అటు క్యాంప్ వేసుకున్నారా?
అటు ఏం లైట్స్ లేవుగా.
అటు పోయిర్రా?
పోయారు.
చాలామంది పోయిర్రా?
వెళ్ళిపోయాం. Nice, thank you.
ఇక్కడ వేసుకుంటాం అన్న, ఓకేనా? Thank you. ఏరి చలో ఇక్కడనే టెంట్ వేసేద్దాం.
వేసుకున్నాం పైన.
పులి కనబడ్డదా నిజంగా?
పులి అది నాలుగు దినాల
నాలుగైదు అన్న ఇప్పటిదాకా కనబడలేదు కదా ఇప్పుడైతే.
లేదు లేదు, ఎక్కడ తిరుగుతున్నదో ఏమో.
ఎక్కడ తిరుగుతుందన్న?
ఏం తప్పు చేయకండి. మళ్ళీ అటు అంటే ఎవరైనా వెనక ఆ సా ఇప్పుడు ఆ సార్లు వచ్చినాయంటే మమ్మల్ని తిడతారు, మిమ్మల్ని తిడతారు, అందరు నిలబడతారు.
సపోర్ట్ చేయము.
తప్పు కూడా మంచిగా అనుకోండి నా బిడ్డ, నేను ఏమన్నా మంచిగా అనుకోండి.
ఓకే సరే.
Thank you తాత, thank you.
So guys final వచ్చినాం. టైం ఎంత అవుతుంది? సైలెంట్గా కింగ్ ఆఫ్ సైలెంట్, ఎందుకంటే మాకు పర్మిషన్ ఇచ్చారు సైలెంట్గా ఉండి సైలెంట్గా చేసుకోమని. జస్ట్ ఇక్కడ క్యాంప్స్ చేస్తున్నాం ఇప్పుడు. టైం బాగా అయిపోతుంది, ఎందుకంటే లోపలికి అందరికి పోవాలంటే చిరుతపులు ఇప్పుడే రీసెంట్గా కనబడ్డది అన్నారు, అందుకే అందరు అనుకుతున్నాయి. జస్ట్ ఇట్లా తీస్తున్నాం, తిని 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 తాగి స్లీప్ వేసిద్దాం. ఓకే ఇంకో పుల్లనా.
జతిన్ హెల్మెట్ పెట్టేసి వచ్చేసి పనిలా.
సో గాయస్ అందరు మంచిగా చేస్తారు.
ఒకటి పైన వస్తుంది, ఒకటి కింద వస్తుంది అన్నాడు. మూడు ఉంటాయి అన్నాడు. బ్రో పెట్టారా బ్రో?
అది పైన ఉంటుంది, నాకు అర్థమైంది.
సో గాయస్ థర్డ్ టెంట్ కూడా వేస్తారు. ఒక టెంట్ పుల్ల ఫెయిల్ అయింది. సో గైస్ టూ టెంట్స్ అయితే ఓకే. థర్డ్ టెంట్ మీకెంత కవర్ వేసి ఇంకోటి ఏది టెంట్?
అయ్యో అరే కళ్యాణ్ కళ్యాణ్ టెంట్ గీడయ్యి ఒకటి. సో గాయస్ ఫైనలీ టెంట్లకైతే ఎంట్రీ అవుతున్నాం. ఏంది సో గాయస్ జిప్పు మొత్తం తీసి సో గాయస్ ఇది మన టెంట్. మొత్తం ఇద్దాం ఉంది కదా బ్రో, ఇద్దరికి ఎక్కువ అట్లేరు బ్రో ఇంట్లో. వా ఏం ఆరాం ఉంది టెంట్లా. So guys finally camp fire పెట్టినాం, అందరం కూల్ డ్రింక్ తాగుతున్నాం అండ్ స్టాక్ కూడా తీసుకుంటున్నాం. దీని తర్వాత బిర్యానీ చలో కొంచెం స్లీప్ వేస్తాం. మన టెంట్స్ చూడరు, మన బైక్ ఇక్కడ సైడ్ పెట్టినాం. చలో సో గైస్ ఎక్కువ వీడియో తీయలేను, చలో బాయ్. సో గైస్ బ్రో కూడా వ్లాగరే, బ్రో ఛానల్ పేరు నిషిత్ గౌడ్, ట్యాగ్ చేస్తాం. ఓకే మన అందరికంటే స్మార్ట్ ఈ బ్రోనే ఉంటాడు, అవునా కదా బ్రో?
వేసేసింది వేసేసింది.
అంతేనా కదా బ్రో? ఈ బ్రో స్మార్ట్, ఈ బ్రో ఇద్దరు, వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ చెప్పలేము ఇక, అంతేనా కదా?
అంతే అంతే
అన్నదమ్ముల కంటే ఎక్కువ వీళ్ళ ఫ్రెండ్షిప్.
అంతే అంతే.
పిచ్చలు ప్యాక్ అవుతున్నాయి మామ.
బ్రో చీరుతాను చంపేస్తా.
So guys morning six thirty అవుతుంది, అందరం లేస్తున్నాం. ఎందుకంటే సన్ రైజ్ కూడా నిద్ర ఇట్లా కొట్టేస్తుంది చలికి. చల్ల చల్లటి నీళ్ళు ఆడ ఉన్నాయి, మొక్క మీద కొట్టుకుంటే ఫ్రెష్ అయిపోతున్నాం. ఇక ఆల్రెడీ ఓ బొచ్చడు వెహికల్స్ వెళ్తున్నాయి మామ సన్ రైజ్ కోసం. ఇక గొంతు చూసిరా మొత్తం షెఫర్డ్ అయిపోయింది. నిన్న నిన్న నిద్ర వచ్చేసింది, ఆ సౌండ్ కుక్కల సౌండ్ మొత్తం ప్యాక్ అయిపోయినాయి. లైక్ let's go, sun రైజ్కి అయితే వెళ్ళిపోదాం.
ఎలాగనే చేస్తుండ్రా?
ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాం సార్ హాస్టల్ వాళ్ళని.
ఎవరు
సార్ హాస్టల్ వాళ్ళని పర్మిషన్ తీసుకున్నాం ఆల్రెడీ.
తీసుకున్నారా? పో పిలుపో.
ఆ బ్రోని వీలండి ఆల్రెడీ. సరే పెట్టుకోవాలంటే సరే అన్నాడు.
నీ కెమెరా చాలు కానీ పోయి తీ, అడుగుపో, రమ్మని పో నువ్వు.
ఏమని సార్ చెప్పు, ఏమైంది
కాదు సార్ అడిగినాము పర్మిషన్
తమ్ముడు నేనేం చెప్తున్నా, పోయి వాళ్ళకి రమ్మను.
లేలే సార్ ఒక నిమిషం, ఒక మనిషి ఏమని చెప్పండి, ప్రాబ్లం ఏమని చెప్పండి.
ఏమైంది మీకు?
ఏం చేసినాం ఇల్లీగల్ ఏమైంది?
ఇల్లీగల్ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం చేస్తున్నారు?
ఏం చేసినాము?
తాగి టెంట్లు వేసుకొని మీ ఇళ్ళ ఎవరి దగ్గర?
ఏం టెంట్లు వేసుకొని పర్మిషన్ తీసుకున్నాం కదా ఈయన దగ్గర ఎవరు
ఆల్రెడీ వాళ్ళని పర్మిషన్ తీసుకున్నాం, వీడియో కూడా ఉంది,
ఒకసారి రమ్మని పండి,
తీసుకున్నామా?
వీడియో చూపెట్టమంటే
ఒకసారి రమ్మ
రైట్ మిడ్ నైట్ వచ్చినాము.
చూపెడతా.
రమ్మని పండి ఒకసారి.
ఏం చేసినాం ఈడ? ఏం ఇల్లీగల్ చేసినాం ఈడ చెప్పుర్రి.
ఏం చేసినావు సార్?
పోయి వచ్చినాము, టెంట్
ఏం తీసుకు ఏం వేసినాం అవన్నీ తీసుకుపోతున్నాం కదా సార్.
ఏమైంది ఏమని చెప్పండి మీరు.
ఇక్కడ లెపర్డ్ తిరుగుతుంది,
మీరు అన్యాయంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి వస్తుర్రు, ఇది అంటారు, అది అంటారు, ఒక మాట ఉండాలి కదా. దౌర్జన్యం ఎందుకు చేస్తారు మీరు?
దౌర్జన్యం ఏం చేసినాము?
ఏమని చెప్పరు మీరు?
సార్ వస్తున్నాడు, సార్ వచ్చినాక పర్మిషన్ తీసుకోమన్నారు
చెప్దాం, సార్ మాట్లాడదాం. చెప్పు, రమ్మని సార్.
ఆల్రెడీ తీసుకున్నాం బ్రదర్.
ఏం చిన్న ఏం మైనర్
ఆల్రెడీ తీసుకున్నాము, వాళ్ళు పండుకొని ఉంటారు కదా.
మైనర్ పూరలా ఎయిటీన్ ఏమన్నా?
ఎవరు?
ఎయిటీన్ ప్లస్ ఏమన్నా?
ఎయిటీన్ ప్లస్ ఏం ఇక్కడ తాగుడు మీకు అవసరమా?
మళ్ళీ ఏమైంది? ఎవరు తాగిర్రు?
ఎవరు తాగిండ్రు?
ఏం తాగిర్రు?
ఆ? ఏం తాగిండ్రు?
చెప్పు రే.
ఏం తాగిండ్రు అంటున్నారు?
మరి మీరు ఏమంటారు మళ్ళీ? మీరు అన్ని ఫోటోలు తీసుకుంటారు బండిది. ఏమైంది? ఏం డిస్టర్బెన్స్ చేసినాం మేము?
సార్, మీకేమైనా ఇబ్బంది అయిందా సార్ మా వల్ల?
డిస్టర్బెన్స్ చేసినాం మేము? ఏం డిస్టర్బెన్స్ చేసినాము?
డిస్టర్బెన్స్ చేస్తారు?
ఎవరు చేసిర్రు? ఎవరు చేసినాం డిస్టర్బెన్స్?
ఎవరు చేస్తావు? ఎవరికి చేస్తావు?
చేస్తావు కాదు సార్, అలా అడగను కదా, వాళ్ళని అడగను కదా పర్మిషన్
చేస్తే
వాళ్ళకి అడిగారు కదా, రమ్మని పోండి చెప్పండి.
అదే అంటున్నా, ఒకసారి అడుగురు అంటున్నా.
మేము అడగమండి.
డిస్టర్బెన్స్ ఏం చేసినాము?
మీరు తొలకరప్పండి, మీకు ఎవరు అడిగారు?
ఎవరిని?
ఎవరు వాళ్ళు పర్మిషన్ ఇచ్చేటోళ్ళు?
ఆ ముస్లిం ఆయన ఉన్నాడు కదా వాచ్మెన్, టెంట్ వేసుకోవాలని అడిగినాము, వేసుకున్నామన్నారు.
వాచ్మెన్ సార్, నేను చెప్పేది తింటున్నారా? ఇప్పుడు మీకు పర్మిషన్ ఎవరు?
టెంట్ అడిగే కదా, పర్మిషన్ కదా.
అవన్నీ వదిలే.
మేము డిస్టర్బెన్స్ చేయలే కదా.
బ్రదర్, అవన్నీ కాదు. ఎస్ఐ సార్ వస్తున్నాడు, వచ్చినాక మాట్లాడుకోండి. మేము కాదంటలేను. ఎస్ఐ సార్ వస్తున్నాడు, వచ్చినాక మాట్లాడు.
లేదన్న,
మీకు ఆయన ఎవరు పర్మిషన్ నీకే?
మేము మీరు రాగానే మేము పది నిమిషాలు మొత్తం ప్యాక్ చేసి
ఎగిరి దునికి డాన్స్ చేసుకుని అట్లా ఏం చేయలే కదా డిస్టర్బెన్స్.
తాగి ఇక్కడ టెంట్ వేసుకొని డిస్టర్బెన్స్. ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఇది అర్థమవుతుందా? రిజర్వ్ ఫారెస్ట్ లో మెడికల్ కాలేజ్ ఉన్నది.
లేట్ నైట్ వచ్చినాము, సో మాకు ఆప్షన్ లేకుండా ఇట్లా ఆగినాం.
బ్రదర్, డిస్టర్బెన్స్ చేయనీకి ఎవరు ఆయన డిస్టర్బెన్స్? తాగి తాగి టెంట్ వేసుకొని ఉండమని చెప్పిండ్రా?
ఎవరు చెప్పారు?
ఆ? ఎవరు చెప్పిండ్రు? ఏం మేము చూడలేమా ఇప్పుడు? చూడలేదా అంటున్నా.
మీరు యాజ్ అ కాప్ ఒక మాట చెప్తున్నా, మీరు చెప్పాలి.
ఆ, చూడలేదా మేము? ఆ, ఏమని చెప్పాలి?
మీరు చెప్పాలి, ఏమున్నా సరే.
ఆ, ఏం చెప్పాలి?
అవన్నీ ఉండదు, అర్థమైందా? మీరు చెప్పాలి ఏమైంది, ఏం డిస్టర్బెన్స్ చేసినాం చెప్పురి.
ఆ, చెప్తాం కదా ఇప్పుడు సార్ వచ్చినాక. డిస్టర్బెన్స్ ఇక్కడ వచ్చి నువ్వు తాగి టెంట్ వేసుకుని ఇప్పుడు ఆయన వాచ్మెన్ పర్మిషన్ ఇచ్చినట్టు కదా.
ఎవరు తాగిర్రు, ఏం చేసిర్రు? మరి
అందరు ఇచ్చిర్రు, అలా స్టూడెంట్స్ కూడా ఇచ్చిర్రు, ఆడ స్టూడెంట్స్ కూడా ఇచ్చిర్రు.
నేను చెప్తున్నా, పిలవండి, వద్దంటలేం కదా.
మా వల్ల వాళ్ళెందుకు బాధపడడు? అయింది అయిపోయింది సార్, మాకు తెలియదు.
అట్లా కాదు, ఒక్క మాట, ఒక్క మాట, ఇగో మంచి ఒక్క మాట అయిపోయింది. ఇగో నువ్వు రాగానే పది నిమిషాలు మొత్తం ప్యాక్ చేసాం మేము ఇప్పుడు
నైట్ హైదరాబాద్ నుంచి తెలియక
అన్న ఒక్క నిమిషం ఆగన్నా. ఇగో మేము మొత్తం వారం అంతా కష్టపడి మొత్తం స్ట్రెస్ అసలు ఇష్టం లేదు జాబ్ చేసి ఒక్క ఒక్క స్ట్రెస్ అదే అన్న, నువ్వు నువ్వు కూడా అది ఓకే అన్న, అర్థమైంది.
బ్రదర్, నేనేం చెప్తున్నా,
కరెక్టే కాక, మాదే తప్పు ఒప్పుకుంటాం కానీ కావాలని అయితే వేయలేమే, మాకు తెలియదు. కావాలని చేస్తే మేము ఒప్పుకుంటుండే కదా, మాకు అస్సలు ఐడియా
ఒక సాత పెట్టుకొని మాతో నాతో మాట్లాడు. మన ఇద్దరం ఫేస్, నా ఫేస్ కనిపిస్తా, మీ ఫేస్ కనిపించదు కదా.
కాక అట్లా కాదు కాక, అర్థం చేసుకో.
చెప్పేది తిను కాక. చెప్పేది తిను కాక.
ఏ బంద్ చేస్తావు, తీసేస్తావు.
ఇప్పుడు నేను చెప్పేది తిను.
మామ ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు అయితే పట్టుకున్నారు. ఇట్లాంటి బస్సు వెహికల్స్ వస్తున్నాయి, అలానే ఏమంటలే. నైట్ స్టే చేసినందుకే లెపర్డ్ సైన్ ఉంది కదా, నైట్ స్టే చేసినందుకే కొంచెం దమ్ దమ్ అవుతుంది. సార్ అయితే వచ్చిండు, అందులో ఆఫీసరు మొత్తం ఏమంటాడో చూడాలా. ఏ జరుగు మొత్తం ఆ పోలీసు వాళ్ళు నిన్నే అడుగుడు అప్పటి నుంచి.
వెళ్ళిపోందా ఏం చేయాలంటే వెళ్ళిపోందా?
దా దా ఏ రోబిన్ మళ్ళీ తీసుకుందాం దా.
అక్కడ వెళ్ళిపోయి చూసేసి వెళ్ళిపోరు అంటుండు. అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ రారంటుండు ఎమ్మటే. ఇక్కడ ఆగకూడదు అంటున్నాడు.
సో గాయస్ ఫైనల్లీ అట్టిట్లా చేసి కన్విన్స్ చేసి అయితే మేము వెళ్తున్నాము. ఫారెస్ట్ మామలు కొంచెం బాగా దమ్దమ్ చేసిర్రు మళ్ళని, లాస్ట్కి అయితే ఇడిసబెట్టేసిండ్రు,
ఏమన్నాడు మళ్ళీ రామన్నాడా?
ఏమనలే.
మనం అందరం ఒకసారి పోయినా మనకు ఆపుతారు. ఇద్దరు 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 వెళ్ళిపోవాలి.
ఏమన్నా ఇచ్చిండు పైసలు ఇచ్చిందా?
సో గాయస్ ఫైనల్లీ పైసలు ఏం తీసుకున్నాడా? తీసుకొనే ఉంటాడు.
నాకు వెయ్యి ఇచ్చిండు. జాగ్రత్త. ఫస్ట్ మనం వెళ్దాం, జగదీష్
వెళ్ళిపోయాం మేము, నాన్ స్టాప్ వెళ్ళిపోయాం
అదే అటు ఎందుకు అప్పుడు చూద్దాం చూద్దాం పట్టుకుంటాం తర్వాత ఫస్ట్
అంతే. So guys finally view point దగ్గరికి అయితే వచ్చినాము. పోలీస్ మమ్మల్ని బాగా దమ్ చేసిర్రు, లాస్ట్కి అయితే ఇడిసబెట్టేసిర్రు మళ్ళని. ఇక్కడ కూడా తాగి సీసాలు వేసిర్రు కదా, ఇలానేమనలేరు భయ్. అక్కడ సైడ్ కూడా ఒక రోడ్ ఉంది కదా,
అటు వెళ్దాం పద, అటు వెళ్దాం. U turn U turn U turn.
let's go. ఇదే మామ వ్యూ పాయింట్. ఏ ఈ అటు ఒక రూట్ ఉందంట దా. క్రేజీ లొకేషన్ అయితే మస్తుంది. ఓహో ఫుల్ పబ్లిక్ కూడా ఉంది మామ, ఒక్కటి కాదు. సో గాయస్ ఫైనలీ లొకేషన్కి అయితే వచ్చేసినాం. అన్నీ టెంట్ సామాన్ అన్నీ తీసేసినావు కదా, అన్నీ ఉన్నాయి కదా,
అరే నీకు చెప్తే దమాక్ పని చేయదా రా?
ఆఫ్ చేసేసినావు కదా కెమెరా.
అంటే అన్నీ ఉంటాయి కాబట్టి.
కెమెరా ఆఫ్ చేసిన ముందర ఉంటే రికార్డ్ అవుతుందని అనుకుంటా.
ఏమన్నాడు లాస్ట్?
ఎంత చేసినా గాడికి వంద వెయ్యి దెంగి నువ్వు చాలు.
వేసిండా వెయ్యి?
ఊకనేనా?
ఆడున్నాడు కదా.
గాయస్ క్రేజీ వ్యూ పాయింట్ అయితే. మార్నింగ్ మార్నింగ్ వచ్చినాం, నిన్నే నిద్ర స్లీప్ వేసినాము, మొత్తం బాడీ షేక్ అయిపోయింది. మనం ఈడేద్దాం అనుకున్నాం, ఇంకా క్యాంపు ఈడేస్తే అయిపోయి మన పరిస్థితి. ఈడేద్దాం అనుకున్నాం కదా,
ఈడేద్దాం అనుకున్నాం, ఈడేస్తే మరి తెలంగాణ ఈడ వందాం మనం.
ఈ భయంలో ఈడమంటావు.
మొత్తం రెడ్ అయినాయి పాయింట్. అయ్యా సుశీల్ బాయ్ రోజు రోడ్డు మాట్లాడమన్నాడు అయ్యా. ఐదు వందలు ఐదు వందలతో మేరా వెయ్యి రూపాయలకు పట్టుకొచ్చినావు.
వాడు అబ్జర్వ్ చేయలేదు, నేను చెప్తానే ఉన్నా. ఈ ముందట ముందట ఫోటో కనిపిస్తుంది సార్ రికార్డింగ్ అని చెప్తే మీరు మీరు చూసుకోండి, అప్పుడు గుర్తు చేసుకోండి అది ఆన్ ఉండదు. వాడు కల్ వెళ్ళిపోదామని చెప్పి హెల్మెట్ ఆన్ చేసిండు, హెల్మెట్ పెట్టుకున్నాడు అంతేగాని ఏదో రికార్డింగ్ రికార్డింగ్
వాళ్ళు ఫోటో తీస్తున్నారు.
ఫారెస్ట్ ఆఫీసర్ కూడా చోరుగా ఉన్నారు. గైస్ లొకేషన్ అయితే వేరే ఉంది. ఏ పెట్టినావా సార్, తీసుకున్నావా? క్రేజీ మామ లొకేషన్. ఈ వ్యూ కోసమే వెయ్యి రూపాయలు పెట్టినాం పోలీసు వాళ్ళకి. క్యా ఫోన్ పే లియా యా క్యాష్? షోర్ లంజోడుకు.
ఫిష్ బాయ్ ఫోన్ పే లియా?
నా ఒక ఫోటో. లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడికి వెళ్ళి సన్ రైజ్ వస్తుంది. ఇట్లా మొగ్గం ఇట్లా చెక్కు చిక్కు అని కొడుతుంది. మళ్ళీ అదే మామలు వచ్చి మళ్ళీ వెళ్ళిపో అంటారు. ఏముంది పోవాల్సిందే. అబ్బా చూడండి మామ, ఇది మన లొకేషన్. వ్యూ మాత్రం క్రేజీ. సార్ ఇప్పుడే తీసిరు కదా సార్, మేమే ఇప్పుడే జస్ట్ మాట్లాడినాం కదా సార్. తీసేస్తున్నాం సార్, సారీ తీసేస్తున్నాం సార్. చలో let's go. ఏం లేదు ఇక,
ఏం లేదు, స్టార్ట్ చేయండి.
గాయస్ లాస్ట్ ఒకసారి వ్యూ చూసేరి. ఇదే వ్యూ కోసం మేము నైట్ అంతా గుద్దాలు దాని చేసుకున్నాం. క్రేజీ కదా. నా షూస్ అన్నీ తుక్కు తుక్కు అయిపోయినాయి, పాయింట్ కూడా గలీజ్. ఏం చేద్దాం, లొకేషన్ అయితే వర్త్. నైట్ అంతా చింత గుంతలం చేసే పోలీసు వాళ్ళతో ఎంత వేసుకున్నా గౌడ. ఓకే వ్యూ మాత్రం క్రేజీ ఉంది.
నేను రాకపోతే చూడు నీ ఫోనే వాళ్ళు కొడుతుంది.
అన్న thank you.
చలో గాయస్ let's go. మామ లేడంటాడు, ఆపి పైసలు దెంగేడు దెంగుతారు. సో గాయస్ క్రేజీ, ఈ మట్టి వేరున్నది ఇక్కడ ఫారెస్ట్లో, మొత్తం అంటుకుంటుంది పై అంతా. Robin. So guys finally ఇవి బైక్స్ స్టార్ట్ అయిపోయినాం. నిద్ర లేదు ఎవ్వరికి గాయస్, అందరు గుమ్మ అయిపోయారు నైట్ ఆడ క్యాంపేస్ పడినాక. అందరు ఎవ్వరికి నిద్ర లేదు. ఉన్నదా ఎవరికైనా నిద్ర? అందరి కళ్ళు బ్లాస్ట్. ఇది ఏడ దిగనిస్తారు, ఫోటోల మీద ఫోటోలు దిగుతారు, బ్లాగ్ కొట్టాలా ఫోటోలు కొట్టాలా అర్థమవుతలే. ఓ జస్ట్ వన్ సెకండ్ ఒకసారి సైడ్ జరు, ఒక వన్ సెకండ్. చలో so guys let's go. Charging కూడా తక్కువలో ఉంది.
అరే శివ నీకు చెప్తే వినిపిస్తలేదా?
సో మామ ఫైనల్లీ మనమైతే వెళ్ళిపోతున్నాం. నైట్ అంటే మొత్తం వేరే లెవెల్ వ్యూ ఉండే, డేంజర్ ఉండే. సో గాయస్ నా గోప్రోలో కూడా ఫోర్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది. పోయేలోపు ఛార్జింగ్ అయితే ఖతం అయిపోతుంది. సో గాయస్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళకి మాత్రం ఇంతే, బాయ్ బాయ్.